మోకాళ్ళ నొప్పులు రావడానికి ఏంటంటే పోషకాహార లోపం కూడా ఒక ప్రధానమైన కారణం. షుగరు, తర్వాత ఈ ఒబెసిటీ, ఇలాంటివన్నీ కూడా కారణాలు ఉంటాయమ్మా. ఈ డి విటమిన్ లోపం ఉండడం చేత కూడా మరి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేటువంటి అవకాశం చాలా మందిలో ఉంటుందమ్మా. BBETTER వాళ్ళమ్మా ఆర్థో ఊర్జా అని చెప్పేసి ఒక ప్రొడక్ట్ తీసుకొచ్చారమ్మా. ఆర్థో ఊర్జా మెడిసిన్ వాడడం వల్ల మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయమ్మా. మోకాళ్ళ భాగంలో స్టిఫ్నెస్ తగ్గిపోతుందమ్మా ముఖ్యంగా. రెండోది ఏమంటే ఈ మోకాళ్ళ భాగంలో ఈ అరుగుదల ఉన్నటువంటి పరిస్థితుల్లో గుజ్జు ఉత్పత్తి తగ్గిపోతుందమ్మా. సో గ్రీస్ ఏదైతే మనం లూబ్రికెంట్ చెప్తామో గుజ్జు ఉత్పత్తి తగ్గిపోతుంది అనమాట. ఆ త్వరగా గుజ్జు ఉత్పత్తి తగ్గకుండా ఇది కాపాడుతుంది. అదేవిధంగా ప్రాథమిక దశలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మోకాళ్ళలో గుజ్జు త్వరగా తగ్గిపోయేటువంటి అరిగిపోయేటువంటి పరిస్థితి ఉంటే ఆ విధంగా అరగకుండా కాపాడుతుంది. గుజ్జు ఉత్పత్తి అనేది కూడా ఉపయోగపడుతుందమ్మా. అంతేకాకుండా ఈ యొక్క మెడిసిన్ యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే కండరాలను, ఆ భాగంలో ఉన్న కండరాలను బలోపేతం చేస్తుంది, ఎముకలను బలోపేతం చేస్తుంది, తర్వాత జాయింట్ను బలోపేతం చేస్తుందమ్మా. మంచి సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచడం వల్ల ఆ జాయింట్ కావాల్సినటువంటి పోషకాంశాలు విపరీతంగా అక్కడ సప్లై అవుతాయి. కాబట్టి ఆ భాగంలో ఉన్నటువంటి ఈ మలిన పదార్థాలు ఈ ప్రక్రియ వల్ల, నొప్పి వల్ల కొన్ని రకాలైనటువంటి ఫ్రీ రాడికల్స్ అనే పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయమ్మా. అదేవిధంగా హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు కూడా ఉత్పత్తి అవుతుంటాయి. ఆ యొక్క పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా వాటి యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేసేటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ యొక్క ఆర్థో ఊర్జ మనం వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా ఉంటుంది. దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.